హాయ్ హలో అండి, welcome back to Raza properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బందర్ రోడ్ ప్రైమ్ లొకేషన్లో Pvp mall opposite అపార్ట్మెంట్లో మనకి బిగ్ 3 BHK ఫ్లాట్ అనేది డైరెక్ట్ ఓనర్ సేల్గా అనేది వచ్చిందనమాట అండి. సో దీంట్లో మనకి లగ్జరియస్ మోడ్యులర్ కబోర్డ్స్ అది ఇచ్చారనమాట. అలానే కిందంతా కూడా మనకి ఇటాలియన్ టైల్స్ అనేవి యూజ్ చేశారు. సో చాలా ఎక్సలెంట్గా ఉందండి ఫ్లాట్ అయితే, మీకు తప్పకుండా నచ్చుతుందండి. ఫ్లాట్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ Pvp mall ఆపోజిట్లో మనకి అపార్ట్మెంట్లో ఫస్ట్ ఫ్లోర్లో 3 BHK ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. సో దీనికి టోటల్ SFT అనేది 1900 SFT అనేది ఇచ్చారనమాట. అన్డివైడెడ్ షేర్ కింద మనకి 55 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో దీనికి మనకి కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి. అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. సో మనకి చాలా తక్కువ ప్రైస్కే డైరెక్ట్ ఓనర్ సేల్గా అనేది వచ్చిందనమాట. సో మనకి లోపల వీడియో అనేది నేను ఇప్పుడు చూపిస్తానండి, చూద్దాం లోపల వీడియో అనేది. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం అనేది ఇచ్చారనమాట అండి. మంచి పాలిష్ వర్క్ అయితే చేశారు వుడ్ వర్క్ తోటి. సో కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి కజారియా టైల్స్ అనేవి యూస్ చేశారండి. చాలా కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట. చుట్టూ వాల్స్ అన్నీ కూడా వాల్స్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే క్లాస్ డిజైన్స్ తోటి POP ceiling కూడా చేయించారనమాట. సో ఎదురుగానే మనకి ఇక్కడ టీవీ యూనిట్ అనేది ఇచ్చారండి. సో చూడొచ్చు, హాల్ స్పేస్ అనేది చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. ఇక్కడ మనకి వెంటిలేషన్ పరంగా కూడా విండో అనేది ఇచ్చారండి. దానికి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఉన్నాయన్నమాట. సో చూడొచ్చండి, హాల్ స్పేస్ అనేది చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. ఇక్కడ ఆర్చ్ కూడా ఇచ్చారండి. నెక్స్ట్ మనం డైనింగ్ స్పేస్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇదంతా కూడా మనకి డైనింగ్ స్పేస్ అనమాట అండి. ఇక్కడ మనకి కబోర్డ్ వర్క్ కూడా చేశారనమాట సిమెంట్ ర్యాక్స్కి. అలానే సీలింగ్ కూడా మనకి POP class designs తోటి చేయించారనమాట. సో చూడొచ్చు, డైనింగ్ స్పేస్ కూడా మనకి చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారండి. ఇది బిగ్ 3 BHK ఫ్లాట్ అనమాట అండి. SFT పరంగా కూడా ఇది చాలా పెద్ద ఫ్లాట్ అనమాట. సో ఇప్పుడు మనం బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. కింద ఫ్లోరింగ్ అంతా చూసుకోవచ్చు, కజారియా టైల్స్ తోటి ఫ్లోరింగ్ అనేది చేశారనమాట. చుట్టూ వాల్స్ అన్నీ కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అలానే మనకి ఇక్కడ కబోర్డ్ వర్క్ కూడా చేశారండి. మోడ్యులర్ వర్క్ అనేది మోడ్యులర్ కబోర్డ్స్ తోటి మంచి క్లాస్ డిజైన్స్ తోటి POP ceiling కూడా చేయించారనమాట. సో చూడొచ్చు మీరు, 6x6 bed size వేసినా కానీ ఇంకా స్పేషియస్ లాగా ఉండేలాగా బెడ్రూమ్ సైజ్ అయితే డిజైన్ చేశారనమాట. దీంట్లోనే మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫినిషింగ్ తోటి చేశారనమాట. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. అలాగే వెస్టర్న్ సూట్ అయితే ఇచ్చారండి. సో చూడొచ్చు, చాలా లగ్జరియస్గా ఉందండి ఫ్లాట్ అనేది. ఖచ్చితంగా మీకు నచ్చిద్దండి ఫ్లాట్ అనేది ఒక్కసారి చూస్తే కానీ. సో చూడొచ్చు మీరు, ఇదంతా కూడా డైనింగ్ స్పేస్ అనమాట.
ఇప్పుడు నెక్స్ట్ మనం చిల్డ్రన్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. అదేవిధంగా చుట్టూరా వాల్స్ అన్నీ కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అలానే మాడ్యులర్ కబోర్డ్ వర్క్ అయితే చేశారండి బెడ్రూమ్లో కూడా ఇక్కడ కూడా. అలానే గ్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ అయితే ఇచ్చారనమాట. వెంటిలేషన్ పరంగా కూడా ఇక్కడ మనకి విండో అనేది ఉందండి. అలా దానికి ఐరన్ గ్రిల్స్ కూడా ఇచ్చారనమాట. సో చూడొచ్చు, కింగ్ సైజ్ బెడ్ వేసినా కానీ ఇంకా స్పేషియస్ ఉండేలాగా బెడ్రూమ్ సైజ్ అయితే డిజైన్ చేశారనమాట. సో దీంట్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారండి. సో చూడొచ్చు మీరు స్క్రీన్లో. సో ఇప్పుడు మనం నెక్స్ట్ కిచెన్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇదంతా కూడా కిచెన్ స్పేస్ అనమాట. ఎల్ షేప్ గ్యాస్ కట్ అనేది ఇచ్చారండి. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ సింక్ కూడా ఉందన్నమాట. చుట్టూరా కూడా మనకి కబోర్డ్ వర్క్ అయితే చేశారండి, మాడ్యులర్ కబోర్డ్ వర్క్ తోటి. పైన కూడా మనకి అటకలాగా ఇచ్చారు, దానికి కూడా మనకి కబోర్డ్ వర్క్ అయితే చేశారనమాట అండి. వెంటిలేషన్ పరంగా కూడా ఇక్కడ మనకి విండో అనేది ఇచ్చారనమాట. దానికి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఉన్నాయండి. సో చూడొచ్చు, ఇదంతా కూడా మనకి కిచెన్ స్పేస్ అనమాట. గ్యాస్ కట్కి పై వరకు కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. అలానే ఇక్కడ మనకి అడ్జస్ట్ పాయింట్ అనేది ఇచ్చారండి. సో ఫ్లాట్ అనేది చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారండి. ఇప్పుడు మనకి ఇది డైరెక్ట్ ఓనర్ సేల్గా అనేది వచ్చిందనమాట. సో ఇదంతా మనకి యూటిలిటీ స్పేస్ అనమాట. చూడొచ్చు, ఇక్కడ కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారు. గోడలకి పై వరకు కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. అలానే ఇక్కడ మనకి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఇచ్చారనమాట. పక్కనే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ అనేది ఇచ్చారనమాట. సో చూడొచ్చు, వెంటిలేషన్ పరంగా కూడా ఫ్లాట్ అనేది చాలా బాగుంటుందండి. సో ఇదంతా మనకి బాల్కనీ స్పేస్ అనమాట అండి. ఇక్కడ బాల్కనీ వ్యూ అనమాట. ఐరన్ గ్రిల్స్ ఇచ్చారండి సేఫ్టీగా. అలానే ఇక్కడ మనకి స్టీల్ రైలింగ్ అనేది ఇచ్చారనమాట. ఇక్కడ వాష్ బేసిన్ అనేది ఉందండి. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. సో చూడొచ్చు, ఏరియా అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. Pvp mall opposite ఉంటుంది అనమాట ఈ అపార్ట్మెంట్ అనేది. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి డైరెక్ట్ ఓనర్ సేల్గా అనేది వచ్చిందనమాట అండి. ఇది కేవలం 95 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు, రేట్ ఏమీ ఫైనల్ కాదనమాట అండి. సో ఇది మనకి థర్డ్ బెడ్రూమ్ అనమాట. సో చూడొచ్చు, బెడ్రూమ్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారండి. వెంటిలేషన్ పరంగా కూడా మనకి ఇక్కడ విండో అనేది ఉంది. అలానే గ్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. చుట్టూరా వాల్స్కి వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి. అలానే దీంట్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారు. దీంట్లో కూడా వెస్ట్రన్ సూట్ అయితే ఉందన్నమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది Pvp mall opposite అపార్ట్మెంట్లో ఈ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. సో చుట్టూ అంతా కూడా మనకి మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో ఫ్లాట్ అనేది ఎక్సలెంట్గా ఉందండి, తప్పకుండా మీకైతే నచ్చుతుంది, అస్సలు మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.